ఈరోజు అశోకుడు ఫుడ్ గుడ్డు దోశ అనమాట. గుడ్డు దోశ చట్నీ చేశాను. కాలిపోతుంది. నేను వెళ్ళి ఇంకా కూర్చోబెట్టి తినిపిస్తాను అనమాట. ఏంది నాన్న నీకు రాదు తినడానికి లడ్డు కొడుకు, నేను వచ్చి తినిపిస్తా. ఓకే బంగారం అశోక్ చక్రవర్తి, నాకు పెట్టవా? పెడతావా? పెడతావా? తినిపిస్తావా నాకా? నా లడ్డు నా నాన్న, నా నాన్న తినిపిస్తాడంట అబ్బా నాకు, నా అశోక్ చక్రవర్తి. ఈరోజు మీరు టిఫిన్ ఏం తిన్నారు? ఈరోజు మా చక్రవర్తి గుడ్డు దోశ అనమాట. ఒకే దోశ, ఒక్క దోశ గుడ్డు దోశ వేసుకుని వచ్చినాను. అది మా అశోక్ చక్రవర్తి ఈరోజు ఫుడ్. సరే.